మేము భోజనాలు ఏర్పాటు చేసాం ఎల్లమ్మ టెంపుల్, అందరు రావాలి తప్పకుండా, ఓకేనా? అదే 12 గంటలకు. గంగాధర స్వామి భగవానికి, ఏడుకొండలవాడ గోవింద గోవింద, రాజా రామచంద్ర భగవానికి, రాజా రామచంద్ర భగవానికి. గంగాధర స్వామి భగవానికి, రాజా రామచంద్ర భగవానికి. హర నమః పార్వతీ పతయే. ఓం తత్సన్యారాధేమహే రాతం యజ్ఞాయ రాతం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీర్షా పురుషః సహస్రాక్షః సహస్రపాద్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టత్పురుషాం పురుష ఏవేదం సర్వం. ఏతావానస్య మహిమా. ఇక్కడ రా ఒకసారి.
గంగాధర స్వామి భగవానికి. అందరికీ నమస్కారం. నేను Ellanthakunta గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ గారిని, రాజుపంతులు అంటారు. ఈరోజు మా నాన్నగారు కీర్తిశేషులు మూగు దామోదర శర్మ, గ్రామ పురోహితులు, వారి జ్ఞాపకార్థం అని చెప్పేసేసి జలప్రసాదం అందరికీ కూడా దేవాలయంకి వెళ్తే ప్రసాదం అయితే ఎలా ఇస్తారో అలా అందరూ కూడా జలప్రసాదం స్వీకరించాలనేటువంటి భావన చేత మా సర్పంచ్ గారు మామిడి రాజు గారు మరియు మా పాలక సభ్యులు, వార్డు మెంబర్లందరూ కూడా సహాయ సహకారాలతో మేమందరము కలిసికట్టుగా ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించాము. జలప్రసాదం అనే ప్రతి ప్రాణికి నీరు అనేటువంటిది ముఖ్యం కాబట్టి అది మేము ఏర్పాటు చేయాలని చెప్పి అందరం అనుకున్నాము. కొత్తగా ఎన్నికైనటువంటి మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసేసి ఈ 5 సంవత్సరాల్లో Ellanthakunta గ్రామ రూపురేఖలనే మార్చాలనేటువంటి కంకణం కట్టుకొని ఆ విధంగానే మేమందరము మా సర్పంచ్ గారి సహాయ సహకారాలు, ఆయన సలహాతో మేమందరం కూడా ఆయనకు వెన్నంటూ ఉండి ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తాము. అందరికీ నమస్కారం.
వారు వారి పాండిత్యాన్ని కూడా పక్కన పెట్టి ఊరికి సేవ చేద్దామని చెప్పేసి వచ్చి ఈరోజు Ellanthakunta మండల కేంద్రంలో శుద్ధ జల కేంద్రాన్ని ఏర్పాటు చేసి స్వచ్ఛమైన గంగా జలాన్ని Ellanthakunta గ్రామ ప్రజలకు అందించాలని చెప్పేసి ఫ్లోరైడ్ రహితంగా మార్చాలనుకున్నటువంటి నా లక్ష్యానికి అనుకూలంగా వారు పనిచేస్తూ ఊరందరికీ కూడా ఈరోజు ప్లాంట్ ఏర్పాటు జరిగింది. ఈ సందర్భంగా వారికి, వారి కుటుంబ సభ్యులకి, వారి అమ్మగారికి, అదేవిధంగా స్వర్గంలో ఉన్నటువంటి దామోదర్ శర్మ గారికి కూడా మేము మా Ellanthakunta గ్రామ ప్రజల తరపున మరియు మా పాలకవర్గం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా వారు ఇటువంటి స్వచ్ఛందంగా వారి మన ప్లాంట్ను అందజేసి కూడా ప్లాంట్ అందజేసి కూడా వారు గ్రామ పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేయాలనుకున్న వారి నిర్ణయం కూడా వారి గొప్ప మనసుకు, వారి గొప్ప ఆలోచన విధానానికి తార్కాణంగా నిలుస్తుంది. కాబట్టి వారికి కూడా మరొకసారి ప్రత్యేకంగా తెలియజేసుకున్నాం. మా పాలకవర్గం తరఫున కూడా ఎటువంటి మంచి పనులు చేయడానికి ఎవరైనా దాతలు ముందుకు చేస్తామంటే కూడా మా పాలకవర్గం, మా ఉప సర్పంచ్ గారు, మా వార్డు సభ్యులందరం కూడా, మా పంచాయత్ సెక్రటరీ గారు కానీ, మా ఎంపీడీఓ గారు కానీ అందరూ కూడా అందుబాటులో ఉండి సహాయ సహకారాలు అందించి సిద్ధంగా ఉన్నాం. ఇది ప్రజాప్రభుత్వం కాబట్టి ఇట్టి కార్యక్రమం మా మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ ఆశీస్సులతో ఇట్టి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాబట్టి మరొక్కసారి వారికి మా పాలకవర్గం తరపున, మా గ్రామ ప్రజల తరపున, నాగరాజ్ శర్మ గారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.